నమస్కారం, నా పేరు వాసు. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. ఇక ఈ వారం వార్తా వివరాలు ఇలా ఉన్నాయి. సుందర గ్రామాలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి మౌలిక వసతులు కల్పిస్తోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
పట్టణాలకు ధీటుగా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, చేసి చూపిస్తున్నామని, ప్రతి గ్రామం సుందర గ్రామమే అని కూటమి ధ్యేయమని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నియోజకవర్గ గార మండలం బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ పదిహేను ఫైనాన్స్ కమిషన్ నుండి యాభై లక్షల రూపాయలు విలువగల వైద్యశాలను శ్రీకూర్మం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కేపీహెచ్బివి నుండి రెండు వందల అరవై లక్షల రూపాయలు విలువగల బాలికల హాస్టల్, srikakulam స్థానిక ఎల్బిఎస్ కాలనీ పద్మావతి నగర్లో హెచ్ఎంసిఏ మున్సిపల్ కార్పొరేషన్ నుండి సుమారు పంతొమ్మిది లక్షల సీసీ రోడ్డు, ఎంపీడీఓ కార్యాలయం సుమారు ముప్పై నాలుగు లక్షల సీసీ రోడ్లను నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు సహకారాలతో రాష్ట్రాన్ని సుపరిపాలన దిశగా రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చొరవతో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ srikakulam ఆన్ని ఎన్నడూ లేని రీతిలో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారన్నారు. నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ప్రజా సేవకునిగా నిరంతరం శ్రమిస్తూ నగర ప్రజలకే పరిమితం కాకుండా జిల్లా వ్యాప్తంగా కుటుంబ సభ్యునిగా మారిపోయారని, ఆయన చేస్తున్న సేవలు అభివృద్ధితోనే ఈ స్థాయికి చేరుకున్నారని చెప్పారు. అనంతరం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనిస్తోంది అంటే ముఖ్య కారకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి లోకేష్ బాబు, మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి srikakulam ముద్దుబిడ్డ కింజరాపు రామ్మోహన్ నాయుడులని, వారి సహకారాలను కార్యకర్తలకు బడుగు బలహీన వర్గాలను తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న పార్టీ టీడీపీ అని అన్నారు. అందరినీ సమన్వయం చేసుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యకు సత్వర పరిష్కారమే లక్ష్యంగా ముందుకు వెళతానని శంకర్ చెప్పారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారి అనిత, మండల నగర టీడీపీ నాయకులు, గ్రామ పెద్దలు, మండల నగర పరిధి ప్రజలు, మహిళా నాయకులు, వైద్య సచివాలయ పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రన్ ఫర్ స్వచ్ఛ భారత్ ఎంతో స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం అని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు.
స్వచ్ఛ భారత్ కోసం బాపూజీ కన్న కలలను మనమంతా కలిసి సాకారం చేద్దామని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ఎనభై అడుగుల కూడలి వద్ద గల ఆనందమయి ఫంక్షన్ హాల్ నుండి ప్రారంభమైన రన్ ఫర్ స్వచ్ఛ భారత్ ను నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించి మాట్లాడారు. స్థానిక కిస్నా డైమండ్స్ పీవీఆర్ ఆధ్వర్యంలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ నేతృత్వంలో srikakulam నుండే కాకుండా భారతదేశంలో ఉండే అన్ని కిస్నా డైమండ్స్ కార్యాలయాలలో సుమారు వందకు పైగా ఒకే సమయంలో ఫైవ్ కే మారథాన్ ను నిర్వహించడం దేశానికే ఆరోగ్య స్ఫూర్తిదాయకమన్నారు. నిర్వాహకులు పొట్నూరు శ్రీనివాస్ కార్యక్రమాన్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దారని, మనం స్వచ్ఛంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలమని అన్నారు. మన దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu clean and green పై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ అందరిలో చైతన్యం తెస్తున్నారని చెప్పారు. అందులో భాగంగానే స్వచ్ఛతా హీ సేవ ప్రతి శనివారం నిర్వహిస్తున్నామని, అందరిలో ముఖ్యంగా యువతలో స్వచ్ఛతపై, ఆరోగ్యంపై అవగాహన కల్పించడానికి srikakulam కృష్ణ డైమండ్స్ ఎంతో శ్రమిస్తున్నారని, వారి సేవలు నిర్విరామమని పేర్కొన్నారు. కార్యక్రమం ముఖ్య ఉద్దేశ్యం ప్రజలందరినీ స్వచ్ఛ భారత్లో భాగంగా కృష్ణ డైమండ్స్ అందించిన నగదును srikakulam స్వచ్ఛతకై మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ కు అందించారు. అనంతరం మారథాన్లో మొదటి రెండు స్థానాలు పురుషులకు, మహిళలకు కృష్ణ డైమండ్స్ అందించిన అమూల్యమైన బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, రన్ ఫర్ స్వచ్ఛ భారత్ లో పాల్గొన్న ఔత్సాహకులు, ప్రజలు, కిస్నా డైమండ్స్ పీవీఆర్ యాజమాన్యం సభ్యులు, స్థానిక ప్రజలు, యువత పాల్గొన్నారు.
ఐదు వందల యాభై ఐదు సెల్ ఫోన్లను జిల్లా పోలీస్ టెక్నికల్ సిబ్బంది రికవరీ చేశారు. పలు సందర్భాల్లో ప్రజలు పోగొట్టుకున్న సెల్ ఫోన్లను సాంకేతిక పరిజ్ఞానంతో రికవరీ చేసిన పోలీస్ శాఖ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా బాధితులకు సోమవారం పంపిణీ చేశారు.
ఎవరైతే తమ మొబైల్ ఫోన్లను పోగొట్టుకున్నారో వా బాధితులకు ఊరటనిచ్చే విధంగా srikakulam జిల్లా పోలీస్ శాఖ పోర్టల్ ద్వారా సుమారు ఎనభై ఆరు లక్షల విలువైన ఐదు వందల యాభై ఐదు మొబైల్ ఫోన్లను రికవరీ చేసి సోమవారం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా బాధితులకు అందజేశారు. సిఈఐఆర్ పోర్టల్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల నలభై రెండు ఫిర్యాదులు స్వీకరించగా వాటిలో ఇప్పటి వరకు సుమారు పదమూడు వందల తొంభై మొబైల్ ఫోన్లను ట్రేస్ అవుట్ చేయటం జరిగిందన్నారు. ఈ రోజు అందజేసిన ఐదు వందల యాభై ఐదు మొబైల్ ఫోన్లతో కలిపి ఈ ఏడాది మొత్తం ఒక వెయ్యి అరవై మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేయటం జరిగిందన్నారు. మిగిలిన మూడు వందల ముప్పై మొబైల్ ఫోన్లను కూడా రికవరీ చేసి త్వరలోనే బాధితులకు అందజేయనున్నట్లు జిల్లా ఎస్పీ వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, పోయిన మొబైల్ ఫోన్లో ఎవరైనా కొత్త వ్యక్తి సిమ్ కార్డు వినియోగించిన వెంటనే ఆ మొబైల్ ఫోన్ను పోర్టల్ ద్వారా ట్రేస్ చేయడం జరుగుతుందన్నారు. అలా గుర్తించిన ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయటం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు సిఈఐఆర్ పోర్టల్ ద్వారా మొత్తం నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఫిర్యాదులు స్వీకరించగా గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు వరకు పదహారు వందల మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారని తెలియజేశారు. ప్రస్తుత ఏడాది రెండు వేల ఇరవై ఐదులో ఒక వెయ్యి అరవై మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేయటం జరిగిందన్నారు. మిగిలిన ఫోన్లను కూడా రికవరీ చేసి త్వరలోనే అందజేయనున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ పోర్టల్ ద్వారా నమోదు చేసిన పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లలో సుమారు అరవై శాతం ఫోన్లను ట్రేసబిలిటీ ఉండగా వాటిల్లో రికవరీ శాతం సుమారు ఎనభై శాతం ఉందన్నారు. మిగిలిన ఇరవై శాతం ఫోన్లను కూడా గుర్తించి రికవరీ చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఫోన్ పోగొట్టుకున్న ప్రతి ఒక్కరూ నిరాశ చెందకుండా వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో ఫిర్యాదు నమోదు చేయాలని, అలా చేస్తే ఫోన్ రికవరీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందని జిల్లా ఎస్పీ స్పష్టం చేశారు. ప్రజలకు సేవ చేయటమే పోలీస్ శాఖ ప్రధాన లక్ష్యమన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి నేరాల నియంత్రణతో పాటు బాధితులకు న్యాయం అందించేందుకు జిల్లా పోలీస్ శాఖ కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. అతి తక్కువ కాలంలోనే పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన మొబైల్ ఫోన్లను రికవరీ చేసి తమకు అందజేయడంతో బాధితులు హర్షం వ్యక్తం చేస్తూ జిల్లా ఎస్పీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. దూర ప్రాంతాల్లో వినియోగంలో ఉన్న మొబైల్ ఫోన్లను గుర్తించడం, అధిక విలువ గల స్మార్ట్ ఫోన్లను అతి తక్కువ సమయంలో రికవరీ చేయటంలో విశేష ప్రతిభ కనపరిచిన అదనపు ఎస్పీలు K V Ramana, P Srinivasarao, S B C I Emmanuel Raju పర్యవేక్షణలో cyber and I T cell C I T Srinu, I T and cyber team సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
మంగళవారం వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా అన్ని ప్రముఖ దేవాలయాల వద్ద పోలీస్ పర్యవేక్షణతో పాటు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు.
వైకుంఠ ఏకాదశి వంటి అత్యంత పవిత్రమైన పర్వదినాన్ని పురస్కరించుకుని వైష్ణవ దేవాలయాలకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సమగ్ర ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు జిల్లా అధికారులను సోమవారం ఆదేశించారు. భక్తులు ఉత్తర ద్వార దర్శనాన్ని సాఫీగా, సులభంగా చేసుకునేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. క్యూ లైన్లు, పకడ్బందీ నిర్వహణ, తాగునీటి సౌకర్యాలు, వైద్య సేవలు, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన తెలిపారు. ఎక్కడ ఎలాంటి తోపులాట్లు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలన్నారు. భక్తుల ప్రాణ భద్రతే అత్యంత ముఖ్యమని స్పష్టం చేశారు. పోలీస్, రెవెన్యూ శాఖలతో పాటు దేవాదాయ శాఖ, మున్సిపల్ అధికారుల సహా అన్ని సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేసి భక్తులకు ప్రశాంతమైన భక్తి భావంతో కూడిన దర్శన అనుభూతి కల్పించాలని మంత్రి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
గోవింద నామస్మరణతో జిల్లాలోని దేవాలయాలన్నీ మారుమ్రోగిపోయాయి. వైకుంఠ ద్వార దర్శనంతో శ్రీవారిని చూసి భక్తజనం పరవశించిపోయారు. దేవాలయాల్లో ఏకాదశి పర్వదినం సందడి మంగళవారం తెల్లవారుజాము నుంచి కనిపించింది.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా srikakulam నగరం కలెక్టర్ బంగ్లా సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి భక్తులు బారులు తీరారు. స్వామివారికి సుప్రభాత సేవతో పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించారు. భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్త బృందం విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఆలపించారు. ఆలయ కమిటీ ప్రతినిధి బెహ్రా నాగేశ్వరతో పాటు బృందం పర్యవేక్షణలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
వజ్ర కవచధారిగా శ్రీవారు భక్తులకు దర్శనమిచ్చారు. srikakulam పట్టణంలోని నారాయణ తిరుమలకు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తజనం పోటెత్తారు.
srikakulam పట్టణంలో నారాయణ తిరుమల శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు నిర్వహించే ఈ కార్యక్రమాల్లో భాగంగా ముప్పయో తేదీ మంగళవారం ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉదయం ఐదు గంటల నుంచి శ్రీ వైకుంఠ ద్వార దర్శనం మరియు శ్రీవారి వజ్రకవచ దర్శనం, అఖండ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఇరవై నాలుగు గంటలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. జనవరి ఎనిమిదో తేదీన గురువారం మంగళాశాసన పాసురం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు సహస్ర దీపాలంకార సేవ నిర్వహించనున్నట్లు తెలిపారు. జనవరి పదకొండున ఆదివారం కూడారై పాసురం ఉదయం నాలుగు గంటలకు విశేష ఆరాధన, నూట ఎనిమిది వెండి పాత్రలతో ప్రసాద నివేదన నిర్వహిస్తున్నారు. పద్నాలుగో తేదీన బుధవారం భోగి పర్వదినాన ధనుర్మాస వ్రతం పూర్తి అవుతున్న సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు గోదా కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నట్టు కార్యనిర్వహణాధికారి పి శ్యామలరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక ధర్మకర్త జస్టిస్ గురువుబిల్లి యతిరాజులు, గురువుబిల్లి శ్రీనివాసులు, ఆలయ అర్చకులు గురువుబిల్లి శ్రీనివాసులు, ధర్మకర్తలు మడ్డి భానుమతి, కొటికలపూడి శ్రీనివాసరావు, ఆలాపన గోవిందరావు, సిల్లా రాధిక, జలగడుగుల అరుణ, కుప్పిలి నాగరాజు, బగాది సాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
వీకెండ్ న్యూస్లో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Please subscribe, like, share and comment on J K C Media.